Telangana రాష్ట్రంలో సమగ్ర కులగణన సర్వేపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో చేపట్టిన సమగ్ర కులగణన ద్వారా ఇంటింటికి వెళ్లి సర్వే చేసి దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిందని సీఎం అన్నారు. జాతీయ స్థాయిలో తెలంగాణ సర్కార్ చేపట్టిన సర్వేపై ప్రశంసలు అందుతున్నాయని చెప్పుకొచ్చారు. సర్వే విజయవంతంగా చేపట్టిన అధికారులను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అభినందించారు. సర్వేకు సంబంధించిన ముసాయిదా సిద్ధమైందని 1-2 రోజుల్లో సమర్పిస్తామని అధికారులు తెలిపారు. అయితే పూర్తి నివేదికను మాత్రం ఫిబ్రవరి 2వ తేదీలోగా కేబినెట్ సబ్ కమిటీకి అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అధికారులు చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన సర్వేపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో చేపట్టిన సమగ్ర కులగణన ద్వారా ఇంటింటికి వెళ్లి సర్వే చేసి దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిందని సీఎం అన్నారు. జాతీయ స్థాయిలో తెలంగాణ సర్కార్ చేపట్టిన సర్వేపై ప్రశంసలు అందుతున్నాయని చెప్పుకొచ్చారు. సర్వే విజయవంతంగా చేపట్టిన అధికారులను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అభినందించారు. సర్వేకు సంబంధించిన ముసాయిదా సిద్ధమైందని 1-2 రోజుల్లో సమర్పిస్తామని అధికారులు తెలిపారు. అయితే పూర్తి నివేదికను మాత్రం ఫిబ్రవరి 2వ తేదీలోగా కేబినెట్ సబ్ కమిటీకి అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అధికారులు చెప్పారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
రైట్ శోభ, సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ కులగణన మీద సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో మంత్రులు, డిప్యూటీ సీఎం అలాగే మంత్రులు పాల్గొన్నారు. ప్రధానంగా వారితో పాటుగానే అధికారులు, ఉన్నతాధికారులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. ప్రధానంగా కులగణన, సమగ్ర కుటుంబ కులగణన చేపట్టడం ద్వారా దేశవ్యాప్తంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన మీద చర్చ జరిగిందని కొంత దాంతో పాటుగానే పలువురి నుంచి కూడా అభినందనలు, ప్రశంసలు కూడా అందుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు అధికారులకు. అయితే ప్రధానంగా ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. త్వరలో ఈ యొక్క ఎన్నికలు నిర్వహించాలనేటటువంటి భావనలో రాష్ట్ర ప్రభుత్వం ఉండడంతో ఈ కులగణన అంశాన్ని ప్రత్యేక శ్రద్ధతో ఇప్పటికే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామనేటటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క కులగణనకు సంబంధించి ఇప్పటికే ముసాయిదా సిద్ధమైందని తెలియజేశారు సీఎం రేవంత్ రెడ్డికి. అయితే వారితో పాటుగానే ఫిబ్రవరి 2వ తేదీన పూర్తి నివేదికను కులగణనకు సంబంధించినటువంటి అన్ని వర్గాల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ కులగణనకు సంబంధించి పూర్తి వివరాలు కేబినెట్ సబ్ కమిటీకి అందజేస్తామని అధికారులు తెలియజేశారు. అయితే ప్రధానంగా రానున్న రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పటికే జనాభా దామాషా ప్రకారం ఈ యొక్క రిజర్వేషన్లు కల్పించాలనేటటువంటి డిమాండ్కు సంబంధించి ఈ యొక్క కులగణన కీలకంగానుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం బీసీ కమిషన్ ని ఏర్పాటు చేసి ఆ బాధ్యతలు అప్పగించినప్పటికీ కూడా పలువురు హైకోర్టుకు వెళ్లి దీని మీద వాయిదా వేయడంతో పాటు ప్రధానంగా బీసీ డెడికేషన్ కమిషన్ కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అన్ని జిల్లాల్లో కూడా ఈ సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అటు వివిధ సామాజిక వర్గాల నేతలతో అలాగే కుల సంఘాలతో కూడా చర్చలు జరిపిన అనంతరం వీటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో డేటా ప్రభుత్వం సేకరించింది. అయితే దీనికి సంబంధించి కూడా ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ కూడా దీని మీద ప్రత్యేకంగా సమావేశం కులగణనకు బిఫోర్ గానే సమావేశం నిర్వహించి ఏ విధంగా చేపడితే బాగుంటుంది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇచ్చారు. దాంతో పాటుగానే అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కీలకంగా వ్యవహరించి ఈ యొక్క కులగణనకు సంబంధించి కూడా తుది దశకు ఈ యొక్క రిపోర్టును అందజేస్తే, ప్రభుత్వానికి అందజేస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ మార్పు మీద కూడా కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉందనే దానికి సంబంధించి కూడా మరింత వేగవంతం చేసి ఈ ఫిబ్రవరి 2వ తేదీన కులగణనకు సంబంధించినటువంటి రిపోర్టును కేబినెట్ సబ్ కమిటీకి అందజేస్తారు. కాబట్టి ఆ వెను వెంటనే కూడా స్థానిక సంస్థల్లో మార్చబోయేటటువంటి రిజర్వేషన్ ఇప్పుడు బీసీకి సంబంధించి బీసీలకు కొంత తక్కువ రిజర్వేషన్ ఉంది. ఈ యొక్క కులగణన రిపోర్ట్ అందిన వెంటనే కూడా జనాభా దామాషా ప్రకారం ఈ యొక్క రిజర్వేషన్లు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఆ అనంతరం కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు చేపట్టాలనేటటువంటి భావనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకు సంబంధించి కూడా ప్రభుత్వం వేగవంతంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Shobha.
Right, thank you Raju.